అందరికీ నమస్కారము. రానున్నటువంటి దసరా మహోత్సవాల గురించి కొన్ని విషయాలు తెలియజేస్తున్నాను. ఈ యొక్క దసరా నవరాత్రులలో మీరు గనక దీక్షగా తీసుకొని ఈ పదకొండు రోజుల పాటు, అంటే ఈ రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం వచ్చేటటువంటి దసరా పదకొండు రోజులు పదకొండు అలంకరణలతో అమ్మవారు దర్శనం ఇస్తున్నారు కాబట్టి పదకొండు రోజులు చేయవలసి ఉంటుంది. అది ఇరవై రెండవ తారీఖు నుంచి రెండవ తారీఖు వరకు పండుగ వాతావరణం ఉంటుంది. అది తిథుల వారీగా పది సంవత్సరాల తర్వాత వస్తున్నటువంటి ఈ యొక్క అద్భుతమైనటువంటి అమ్మవారి యొక్క దర్శన రూపాలను మీరు దర్శించుకొని ఖచ్చితంగా పూజా కార్యక్రమాలు చేసుకొని అమ్మవారి యొక్క అనుగ్రహం పొందాలని కోరుకుంటున్నాను. నవరాత్రుల సమయంలో మీరు తీసుకునేటటువంటి దీక్ష శ్రద్ధ భక్తులతో ఉండే విధంగా, అన్ని విధాలుగా కూడా అందరినీ భవానీ అని పిలిచే విధంగా, క్రమశిక్షణ ఎటువంటి లోపం లేకుండా అమ్మవారికి తీర్థ ప్రసాదాలు కానీ లేదా ఇతర కార్యక్రమాలు కానీ పూర్తి ఆధ్యాత్మికంగా ఉండే విధంగా చూడండి. మండపాలు పెట్టుకొని పూజా కార్యక్రమాలు చేసేవారు డీజేలు పెట్టి అసభ్యమైనటువంటి పాటలు పెట్టరాదు. నృత్య సంబంధమైనటువంటి కోలాటాలు, లేకపోతే జానపదానికి సంబంధించినటువంటి లేదా అమ్మవారికి సంబంధించినటువంటివి లేదా ఇతర ఇతర సాంప్రదాయమైనటువంటి విషయాలు మాత్రమే అమ్మవారి యొక్క మండపాలు పెట్టుకొని పూజా కార్యక్రమాలు చేసేవారు పెట్టవలసిందిగా మనవి చేసుకుంటున్నాను. ఇక్కడ డీజేలు పెట్టి అసభ్యంగా పాటలు పెట్టి అక్కడ నృత్యాలు పెట్టుకుంటే అది అమ్మవారి యొక్క అనుగ్రహానికి ఏమాత్రము కూడా మంచిది కాదు. అమ్మవారి యొక్క క్రోధం కూడా చూడవల్ చూడవచ్చు, చెప్పలేము. కాబట్టి జాగ్రత్త వహించండి. అమ్మవారి యొక్క అనుగ్రహం పొందడానికి సాంప్రదాయమైనటువంటి ప్రతి ఒక్కటి కూడా సాంప్రదాయంగా ఉండే విధంగా చూడండి.